హలో ఫ్రెండ్స్, మిక్సీతో పని లేకుండా చేయి కూడా పెట్టకుండా కమ్మనైన స్వచ్ఛమైన నెయ్యిని సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా వారం రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన పెరుగు మీద మీగడ తీసుకున్నాను. మీరు పాల మీద మీగడ కూడా తీసుకోవచ్చు. మీరు నెయ్యిని ఏ గిన్నెలో అయితే కరిగించుకుంటారో అదే గిన్నెలో మీగడ వేసుకొని ఇలా కవంతో రెండు మూడు నిమిషాలు ఒకే డైరెక్షన్లో తిప్పండి. చూడండి, వెన్న సపరేట్ అయింది. ఇప్పుడు కూల్ వాటర్తో రెండు మూడు సార్లు వెన్నను శుభ్రంగా కడగండి. ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి నెయ్యిని ఉడికించండి. అలాగే నెయ్యిని ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. తక్కువ మంట మీద చేస్తున్నాం కాబట్టి రెడీ అవటానికి టైం పడుతుంది. ఇదే టైంలో ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. మీరు కావాలంటే తమలపాకు కూడా ఒక స్పూన్ మెంతులు కూడా వేసాను.
అలాగే.
ఇలా కరివేపాకు మెంతులను వేయటం వలన నెయ్యి రుచి సువాసన అనేది చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి ఇందులో ఉన్న పన్నీర్ ముద్దల్లాగా ఉన్నాయి కదా, ఇవి కలర్ మారే వరకు దగ్గరే ఉండి నెయ్యిని ఉడికించుకోవాలి. ఎప్పుడైతే పన్నీర్ అనేది ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తుందో మనకు నెయ్యి అనేది పర్ఫెక్ట్గా కాగినట్టు. ఇదే టైంలో స్టవ్ ఆఫ్ చేసి నెయ్యిని పూర్తిగా చల్లారే వరకు ఇలాగే వదిలేయండి. ఈ నెయ్యి పూర్తిగా చల్లారే లోపు ఇందులో ఉన్న పన్నీర్ కూడా డార్క్ కలర్లో అవుతుంది. నెయ్యి పూర్తిగా చల్లారాక చూడండి, మంచి కలర్ఫుల్లో కమ్మని నెయ్యి అయితే తయారైంది. ఇక్కడ నేను ఒక గాజు కంటైనర్లోకి ఫిల్టర్ చేస్తున్నాను. చూడండి, గిన్నె అడుగు కూడా అంటలేదు కదా. ఇంట్లోనే స్వచ్ఛమైన హోమ్ మేడ్ నెయ్యి అయితే తయారైపోయింది. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేయగలరు. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి.